ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కాదు, ఈ ప్రపంచంలోనే క్రెడిట్ కోల్పోయినటువంటి జగన్మోహన్ రెడ్డి క్రెడిట్ చోరీ గురించి మాట్లాడుతూ ఉంటే చాలా చాలా ఆశ్చర్యంగా ఉన్నటువంటి పరిస్థితి. మొన్న జరిగినటువంటి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లోనే ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డికి ఎంత క్రెడిట్ ఉందో ప్రజలే తీర్పిచ్చినటువంటి పరిస్థితి మనందరం కూడా చూస్తున్నటువంటి పరిస్థితి. ఒక పక్కన అసెంబ్లీని ఎగ్గొట్టి ప్రజలకి ముఖం చూపించలేక తన అసత్య అబద్ధాలతోటి తన అవినీతి పత్రిక, తన కరపత్రికలో టన్నుల టన్నుల అచ్చులు మరి అబద్ధాలు అసత్యాలు ప్రచారం చేయాలనేటువంటి ఆలోచన మానుకుని అసెంబ్లీకి వచ్చి ఏ ప్రాజెక్టు మీద మీకు ఏ డౌట్స్ ఉన్నా, ఏ ప్రాజెక్టు పనులు ఎట్లా జరుగుతూ ఉన్నాయి చాలా క్లియర్గా డిస్కషన్ చేసుకోండి. అసెంబ్లీకి వచ్చి మేము సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే ఆ రోజు ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి ఈరోజు చంద్రబాబు నాయుడు గారి వరకు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇరిగేషన్కి అత్యంత ప్రాధాన్యత ఇస్తున్నదే తెలుగుదేశం. ఈరోజు తెలుగుదేశం, Janasena, బీజేపీ, ఎన్డీఏ ప్రభుత్వం. అందుచేత అసెంబ్లీలో ఏ ప్రాజెక్టు మీదైనా, ఏ ఇరిగేషన్ మీదైనా చర్చకి వేళ మేము సిద్ధంగా ఉన్నాం. రండి అసెంబ్లీకి వచ్చి చర్చించండి. ఒక చర్చా వేదిక, ఒక దేవాలయం లాంటి అసెంబ్లీలో ఒక ప్రజావేదికలోకి వచ్చి చర్చించండి తప్ప మీకు ఒక అవినీతి పత్రిక ఉందని, మీకు ఒక కరపత్రిక ఉందని టన్నులు టన్నులు అబద్ధాలు అచ్చులు కొట్టి ప్రజల్ని అయోమయం చేసేటువంటి పరిస్థితి వద్దని చెప్పి ముందుగా జగన్మోహన్ రెడ్డి గారికి తెలియజేసుకుంటూ, ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే నిన్ననే చూస్తాం ఏదైతే వాళ్ళ పత్రికలో మరి ఈ యొక్క వెలిగొండను కొట్టేద్దాం, మరి ఈ యొక్క మరో క్రెడిట్ చోరీకి సిద్ధమవుతున్న చంద్రబాబు నాయుడు అని ప్రాజెక్టు పూర్తి చేయకపోయినా, మరి దాంట్లో వాళ్ళు మేధావులే, అంటే ప్రాజెక్టు పూర్తి అవ్వలేదు అని ఒక రకంగా ఆయన జగన్మోహన్ రెడ్డి గారే అంగీకరించినట్టుగానే ఆ హెడ్డింగ్ కనపడుతూ ఉంది. ప్రాజెక్టు పూర్తి కాకపోయినా చంద్రబాబు నాయుడు క్రెడిట్ అని చోరీ అని చెప్పేసి. సరే, వాళ్ళు ఏదైతే వెలుగొండ ప్రాజెక్టు గురించి మాట్లాడుతూ ఉన్నారో మరి ఆ వెలుగొండ ప్రాజెక్టుకి సంబంధించినటువంటి వాస్తవాలు, ఎందుకంటే మేము కూడా చాలాసార్లు చెప్పడం జరుగుతూ ఉంది. ఎంతో శ్రమించి ఈ పద్దెనిమిది నెలల నుంచి కూడా పనిచేస్తున్నటువంటి పరిస్థితి కూడా మీ అందరికీ తెలుసు. అటువంటి వెలుగొండ ప్రాజెక్టు, ఎందుకంటే ఈవేళ అత్యంత వెనకబడినటువంటి ఫ్లోరైడ్ బాధితులు ఉన్నటువంటి జిల్లా అయినటువంటి ఉమ్మడి ప్రకాశం జిల్లా, అదేవిధంగా నెల్లూరు, కడప జిల్లాలకు సంబంధించినటువంటి ప్రాజెక్టు, అత్యంత జీవనాడి ప్రకాశం జిల్లాకి వెలుగొండ ప్రాజెక్టు పంతొమ్మిది వందల తొంభై ఆరులోనే మరి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు భూమి పూజ ఆయన పుట్టినరోజున చేసి ప్రారంభించినటువంటి ప్రాజెక్టు. అటువంటి ప్రాజెక్టుని మొన్న ఆరు మూడు రెండు వేల ఇరవై నాలుగు అంటే మొన్న ఎన్నికల ముందు పనులు పూర్తి కాకుండానే పోలీసు పహారా మధ్య జాతికి అంకితం చేశామని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఏదైతే ఆయన పనిచేశారో, ఎందుకంటే జాతికి అంకితం అంటే నిజంగా వెలిగొండ ప్రాజెక్టు అంటే దశాబ్దాల కళ. అటువంటి కళ నెరవేరితే ఒక పండగ వాతావరణం జరగాలి నిజంగా ప్రాజెక్టు పూర్తయి ఉంటే. కానీ ఆ రోజు మీరు జాతికి అంకితం అని ఏదైతే చేసినటువంటి రోజు ఆ యొక్క జిల్లా అంతా కూడా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టి, థర్టీ యాక్ట్ పెట్టి, ముందస్తు అరెస్టులు పెట్టి, హౌస్ అరెస్టులు పెట్టి, పోలీస్ స్టేషన్లోకి తీసుకెళ్ళి అక్కడ రైతు సంఘాల నాయకులను కూర్చోబెట్టి, నిర్వాసితులు ఎవరో కూడా ఇంటిలోంచి బయటికి రాకుండా కాపలా పెట్టి, బ్యారికేడ్లు పెట్టి, పరదాలు పెట్టి ఆ రోజు మీరు చేసినటువంటి విధానమే మీరు ఆ ప్రాజెక్టు పూర్తవ్వలేదు అనే విషయం స్పష్టంగా ప్రజలందరికీ కూడా అర్థమవుతున్నటువంటి పరిస్థితి అని చెప్పి తెలియజేసుకుంటూ, మరి అటువంటి ప్రాజెక్టుకు సంబంధించి మనందరికీ కూడా ఒక అవగాహన, ఎందుకంటే వెలిగొండ ప్రాజెక్టుది నేను కూడా ఈ పద్దెనిమిది నెలల కాలంలో చాలాసార్లు ఫిజికల్గా కూడా విజిట్ చేయడం జరిగింది, చాలాసార్లు రివ్యూ చేయడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రతి పది రోజులకి పదిహేను రోజులకి వెలిగొండ మీద కూడా ఎప్పటికప్పుడు రివ్యూ చేస్తూ ఖచ్చితంగా రెండు వేల ఇరవై ఆరు కల్లా ఈ యొక్క వెలిగొండను పూర్తి చేయాలనేటువంటి ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి మార్గ నిర్దేశకం అనుగుణంగా మేము కూడా పనిచేస్తున్నాం. అందులో భాగంగానే ఒకసారి మీ ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు కూడా ఒక అవగాహన కోసం ఏదైతే వెలిగొండ ప్రాజెక్టు మీ అందరికీ తెలుసు, ఏదైతే శ్రీశైలం రిజర్వాయరు, మరి ఆ శ్రీశైలం రిజర్వాయర్ తర్వాత ఇక్కడే మనకి హెడ్ వర్క్స్ ఉంటాయి, శ్రీశైలం హెడ్ వర్క్స్. ఎందుకంటే ఈ యొక్క ఈ శ్రీశైలంలో వాటరు మనకి ఈ టన్నెల్లోకి రావాలంటే హెడ్ వర్క్స్ దగ్గరే గేట్స్ కానీ వింగ్స్ కానీ ఇవన్నీ కూడా ఉంటాయి. ఈ హెడ్ వర్క్స్ కంప్లీట్ అవుతేనే వాటర్ని మనం క్లోజ్ చేసుకోవడం కానీ లేకపోతే వదులుకోవడానికి కానీ అవకాశం ఉంటుంది హెడ్ వర్క్స్. దాని తర్వాత టన్నెల్ వన్, టన్నెల్ టూ, మనకి రెండు టన్నెల్స్ జంట సొరంగాలు ఉన్నటువంటి పరిస్థితి ఈ ప్రాజెక్టుకి. ఒకటి ఎనిమిది వేల ఐదు వందల క్యూసెక్లు అంటే టన్నెల్ టూ, అదే టన్నెల్ వన్ చూస్తే మూడు వేల క్యూసెక్లు, అంటే రెండు కలిపి దగ్గరికి రఫ్గా పదకొండు వేల ఐదు వందలు రెండు సొరంగాలు కలిపి టన్నెల్స్. ఈ టన్నెల్స్ దాటిన తర్వాత నెక్స్ట్ ఫీడర్ కెనాల్. ఈ ఫీడర్ కెనాల్ పూర్తయిన తర్వాత మన నల్లమల సాగర్కి వాటర్ వస్తుంది. ఈ నల్లమల సాగర్లో కూడా ఎక్కడ చూసినా చుట్టూ సరౌండింగ్ అన్నీ కూడా మరి రెగ్యులేటర్స్ అన్నీ కూడా కన్స్ట్రక్షన్ చేసుకుని అక్కడి నుంచి మనం ఈ యొక్క కెనాల్స్కి మనం వాటర్ ఇచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. వాస్తవంగా ఇది అంటే మనకు శ్రీశైలంలో వాటర్ ఉండి ఇక్కడ హెడ్ రెగ్యులేటర్ పూర్తయి, ఈ హెడ్ రెగ్యులేటర్ పూర్తయిన తర్వాత టన్నెల్ వన్, టన్నెల్ టూ పూర్తయి ఇక్కడికి వాటర్ వస్తే ఈ టన్నెల్స్ నుంచి ఫీడర్ కెనాల్ అంటే ఈ టన్నెల్స్ మరి పద్దెనిమిది కిలోమీటర్ల టన్నెల్స్ ఇవి చాలా పొడవైనటువంటి కిలోమీటర్లే. ఎందుకంటే నేను కూడా మొన్న టన్నెల్లోకి లోపలికి పదిహేడు కిలోమీటర్ల వరకు వెళ్ళాం. వెళ్ళడానికి టూ అవర్స్, రావడానికి టూ అవర్స్ బై వెహికల్ పట్టినటువంటి పరిస్థితి. అటువంటి పద్దెనిమిది కిలోమీటర్ల టన్నెల్ పూర్తవ్వాలి, హెడ్ రెగ్యులేటర్ పూర్తవ్వాలి, టన్నెల్స్ పూర్తవ్వాలి. ఈ టన్నెల్స్ పూర్తయిన తర్వాత మళ్ళీ ఇక్కడ ఇరవై ఒక్క కిలోమీటర్ ఫీడర్ కెనాల్. ఈ ఇరవై ఒక్క కిలోమీటర్ ఫీడర్ కెనాల్ పూర్తవుతూనే నల్లమల సాగర్ వాటర్ వస్తుంది. నల్లమల సాగర్లోకి వాటర్ రావాలి అని అంటే ఇక్కడ ముందు మళ్ళీ రెగ్యులేటర్స్ దీన్ని అవి కంప్లీట్ చేయాలి. నెక్స్ట్ ఈ నల్లమల సాగర్లో మళ్ళీ గ్రామాలు ఉన్నాయి, ముంపు గ్రామాలు. దగ్గర దగ్గర వాళ్ళకి మళ్ళీ దగ్గర దగ్గర తొమ్మిది వందల కోట్ల రూపాయలు are and are ఇచ్చి అవి ఖాళీ చేయాలి. మళ్ళీ వీళ్ళకి కాలనీలు మళ్ళీ నిర్మాణం చేయాలి. ఇవన్నీ పూర్తవుతే వెలుగొండ ప్రాజెక్టు పూర్తయినట్టుగా మనందరం కూడా భావించాలి. మీరు మేమైనా అందరం కూడా ఎవరైనా కూడా ఆ రకంగా ఇవన్నీ పూర్తవుతూనే భావిస్తాం. కానీ దురదృష్టం ఏదైతే లాస్ట్ టైం ఇప్పుడే చెప్పాం, మొన్న ఎన్నికల ముందు మరి మార్చి నెలలో ఆయన ఆరు మూడు తేదీన దీన్ని పూర్తి అయిపోయిందని చెప్పి జాతికి అంకితం, అంటే పూర్తవ్వనేటువంటి ప్రాజెక్టు కూడా పూర్తి చేసినట్లుగా జాతికి అంకితం చేశారు. చాలా అన్యాయకరమైన విషయం. అందులో పర్టికులర్గా ఫస్ట్ ఇప్పుడే మీకు చెప్పాను ఐడియా కోసం, శ్రీశైలం నుంచి రిజర్వాయర్లోంచి వాటర్ తీసుకోవాలని అంటే ఖచ్చితంగా ముందు ఆ యొక్క టన్నెల్ హెడ్ రెగ్యులేటర్ పనులు అనేది పూర్తి కావాలి. ఈ యొక్క హెడ్ రెగ్యులేటర్ వర్క్స్ ఇవి. ఈ హెడ్ రెగ్యులేటర్ వర్క్స్ చూస్తే ఆరు మూడు రెండు వేల ఇరవై నాలుగు మీరు చూశారు అప్పుడున్నటువంటి పరిస్థితి ఇది, హెడ్ రెగ్యులేటర్ పరిస్థితి. ఇది దగ్గర దగ్గర నాలుగు వేల మూడు వందల క్యూబిక్ మీటర్ల పని ఇంకా మిగిలి ఉంది. నాలుగు వేల మూడు వందల క్యూబిక్ మీటర్ల పని ఉంది. ఎప్పుడు ఆయన జాతికి అంకితం చేశానని చెప్పిన రోజుకి ఇంకా నాలుగు వేల మూడు వందల క్యూబిక్ మీటర్ల పని ఉంది. నెక్స్ట్ దీనికి అత్యంత అవసరమైన వింగ్స్ కానీ రిటర్న్స్ కానీ, ఈ వింగ్స్ కానీ రిటర్న్స్ కానీ వీటికి నిర్మాణం చేయకపోతే ఇది మొత్తం కొలాప్స్ అయిపోయేటువంటి పరిస్థితి, ప్రమాదం ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్ కూడా. ఆ వింగ్స్ కానీ రిటర్న్స్ కానీ అవ్వకుండా ఈ హెడ్ రెగ్యులేటర్ని కనుక మనం ఉపయోగిస్తే మొత్తం కొలాప్స్ అయిపోయేటువంటి ప్రమాదం ఉంటుంది. అటువంటి పరిస్థితిలో ఆ పనులు పూర్తి చేయకుండా ఆయన జాతికి అంకితం అని చెప్పి ఆ యొక్క ప్రకాశం జిల్లా ప్రజల్ని ఏ రకంగా మోసం దగా చేశాడో మనందరికీ కూడా ఆ పిక్చర్సే మనందరికీ అర్థమవుతున్నటువంటి పరిస్థితి. ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఆ నాలుగు వేల మూడు వందల క్యూబిక్ మీటర్ల బ్యాలెన్స్ వర్క్ని మొన్న సమ్మర్లో రెండు వేల రెండు వందల క్యూబిక్ మీటర్లు చేసాం. ఇది కూడా సీజనల్గా చేయవలసినటువంటి పని. ఎందుకంటే మనం వచ్చిన తర్వాత శ్రీశైలం మరి యొక్క రిజర్వాయర్ కూడా వాటర్ ఉంటుంది. అది జనరల్గా మనకు మార్చి నెల వచ్చే సమయానికి ఆ యొక్క రిజర్వాయర్లో నీటి మట్టం తగ్గుతుంది. ఆ రిజర్వాయర్లో నీటి మట్టం తగ్గిన తర్వాతే ఈ హెడ్ రెగ్యులేటర్ పనులు మనం చేసుకోగలుగుతాం. ఇప్పుడు మనం ఆ హెడ్ రెగ్యులేటర్ దగ్గరికి వెళ్ళాలంటే ఆ పనులు చేసే పరిస్థితి ఉండదు. అంచేత మొన్న మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మొన్న మార్చి టు జూన్లో రెండు వేల రెండు వందల క్యూబిక్ మీటర్ల వర్క్ చేసాం. మళ్ళీ ఈరోజు మార్చి టు మళ్ళీ మే నెల లోపల మిగిలిన రెండు వేల ఒక్క వంద బ్యాలెన్స్ పనులు ఈరోజు మేము పూర్తి చేస్తున్నాం. హెడ్ రెగ్యులేటరు నాలుగు వేల మూడు వందల క్యూబిక్ మీటర్లు. ఇది కదా పూర్తి చేస్తే వెలుగొండ హెడ్ రెగ్యులేటర్ పనులు పూర్తయినట్టు. మరి ఈ వింగ్స్ రిటర్న్స్ పూర్తి కాకుండా మరి వాటర్ మనం వదలాలంటే మొత్తం కొలాప్స్ అయిపోయేటువంటి పరిస్థితి. ఇది ఏ ఇంజనీర్ని అడిగినా, ఏ యొక్క సాగునీటి రంగ నిపుణుని అడిగినా కూడా చెప్పేటువంటి పరిస్థితి. అంటే ఈ రకంగా.